Hi hello welcome to Prathyu channel. నేను మీ లక్ష్మిని మాట్లాడుతున్నానండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ అల్లం నిలువ పచ్చడి చేస్తున్నానండి. ముందుగా అల్లంని క్లీన్ చేసుకొని ఇలాగ పీసెస్ కట్ చేసుకొని ఒక పది నిమిషాలు కానీ ఒక ఇరవై నిమిషాలు కానీ మొత్తం ఆరబెట్టేసుకోవాలండి అల్లాన్ని. నెక్స్ట్ ఈ కప్పుతోని కరెక్ట్గా ముప్పావు కప్పు అల్లం వచ్చింది. ముప్పావు కప్పు బెల్లం తీసుకోవాలండి. ఆర్ని కదండి, సో హాఫ్ కప్పు వచ్చింది అల్లం ముక్కలు. సో ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. అంతే ముప్పావు కప్పు కూడా చింతపండు అండి. చింతపండు ఉట్లు కానీ పిక్కలు కానీ అన్నీ తీసేసి ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని వన్ స్పూన్ మెంతులు అండి, స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు వేద్దామండి. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మరి మాడకూడదు, మాడితే కనుక పచ్చడి టేస్ట్ ఉండదు. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇది దింపేసుకుందాం మనం. నెక్స్ట్ మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని చింతపండు ఉంది కదండి, చింతపండు మనం వేసేసుకోవాలి. ఈ కప్ ఈ గిన్నెతో కదండి మనం కొలుసుకున్నాము, ఇదే గిన్నెతోనే వన్ అండ్ హాఫ్ వాటర్ వేయాలి. చూడండి, వన్ అండ్ హాఫ్ కప్పు వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ కప్ అండి. సో ఇది బాగా బాయిల్ అవ్వాలి. మనకి చింతపండు అనేది బాగా దగ్గరగా అయిపోవాలండి. ఎందుకంటే ఇది మనకి నిలువ పచ్చడి కాబట్టి చింతపండు అనేది మనకి బాగా ఉడికి దగ్గరగా అవ్వాలి. చూస్తున్నారు కదండి, మనం చింతపండు ఈ విధంగా దగ్గరికి అవ్వాలి. ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇది దించేసుకుని బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టాలండి. ఇప్పుడు నెక్స్ట్ పాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. దీనిలో ముందుగా కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు, ఇప్పుడు వీటిలోనే అల్లం కూడా వేసేసుకుందామండి. అల్లం బాగా దో దోరగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే అల్లం పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ మనం ఆవాలు మెంతులు మనం ఫ్రై చేసుకున్నాం కదండి, అవి చల్లారిపోయినవి. ఇలా మిక్సీలో వేసేసుకుంటున్నాను. ఈ మిక్సీలో వేసేటప్పుడు ఈ పచ్చడి అంతటికి కూడా ముప్పావు గ్లాసు, చూసారా చిన్న గ్లాసుతోని ముప్పావు గ్లాసు సాల్ట్ తీసుకున్నానండి. కల్లుప్పున్న కూడా యూజ్ చేయొచ్చు, నా దగ్గర సాల్ట్ ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇవి దోరగా ఫ్రై అవ్వాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు నేను ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. నెక్స్ట్ ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత నేను తాలింపు అప్పుడు నేను చూపిస్తానండి. చూస్తున్నారు కదండి, చింతపండు, ఆవు పొడి, మెంతిపొడి, నెక్స్ట్ వచ్చి అల్లం, ఇవన్నీ కూడా నేను మిక్సీ పట్టేసాను, బెల్లం అదంతా కలిపి. ఇప్పుడు దీనికి మనం ఏదైతే కొలత గిన్నెతో తీసుకున్నామో అదే గిన్నెతోని ఒక ముప్పావు కే ముప్పావు కప్పు దాకా కారం వేస్తున్నానండి. అది కూడా ఆశీర్వాద్ కారం, చాలా బాగుంటుంది పచ్చికారం ఇది. సో ఇదంతా కూడా మనం ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం తాలింపు వేసుకోవాలి పచ్చడి. ఈ బెల్లాన్ని ఈ స్వీట్కి కారం సరిపోతుందండి. ఒకవేళ కారం తిన్న వాళ్ళైతే ఇంకొద్ది కారం కూడా వేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకుందాం. ఏ కొలతతోనైతే మనం అల్లం అవన్నీ తీసుకున్నామో అదే కొలతతోని నేను గాను నూనె తీసుకుంటున్నానండి, అంటే నువ్వుల నూనె. కరెక్ట్గా ఈ కప్పుడు పడుతుందండి నువ్వుల నూనె. సో ఇది హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు మనం పోపులు వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ముందుగా మనం కొద్దిగా ఆవాలు వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు వేస్తున్నాను. తర్వాత వెల్లుల్లిపాయలండి, ఒక పాయ పాయ వేసేస్తున్నానండి. వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయ్యేటప్పుడు ఈ శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఈ నాలుగు కూడా వేసుకొని దోరగా ఫ్రై అయిన తర్వాత ఆపేయాలండి. అప్పుడు ఆయిల్ అంతా చల్లారిన తర్వాత మనం పచ్చడి అనేది కలుపుకోవాలి. ఆయిల్లోని వేడి మీద కలిపితే కనుక పచ్చడి టేస్ట్ పోతుంది. నెక్స్ట్ కరివేపాకు వేసేద్దాం.
ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి, ఎందుకంటే ఈ వేడికే మనకి మిగతా అంతా కూడా ఫ్రై అయిపోతాయి, మరి మాడిపోయినా కూడా బాగోదు. బాగా ఆయిల్ అంతా చల్లారిన తర్వాత పచ్చడి కలుపుకోవాలి, అది బట్టి గుర్తుంచుకోండి కంపల్సరీగా. చూస్తున్నారు కదండి, ఆయిల్ అంతా కూడా చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీనిలో కలుపుకున్న పచ్చడిని అంతా కూడా చూస్తున్నారండి, ఆయిల్లో వేసిన తర్వాత మనం నీట్గా ఇలా అంతా కంప్లీట్గా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఉప్పు చూస్తాం కదండి, ఒకవేళ ఉప్పు ఏమైనా తక్కువ అయితే కనుక ఉప్పు కూడా ఇప్పుడు మనం కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా ఆయిల్ అంతా మిక్స్ అయ్యేలాగా మనం కలపాలండి. స్మెల్ అయితే అదిరిపోతుందండి బాబు, చాలా బాగా వస్తుంది స్మెల్. చూస్తున్నారు కదండి, పచ్చడి అంతా కూడా ఇలా ఆయిల్లో మిక్స్ చేసేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా చల్లారిన తర్వాత మనం పచ్చడి అనేది కలపాలి, లేకపోతే పచ్చడి అనేది చేదు వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం ఇది బా బాటిల్లో స్టోర్ చేసేసుకుందాం. సో ఇంతేనండి, చాలా సింపుల్గా మనమే అల్లం నిలువ పచ్చడి చేసుకోవచ్చు. ఇది ఫ్రిడ్జ్లో అయితే వన్ ఇయర్ అయినా ఉంటుందండి, కలర్ కానీ ఏదైనా కూడా చేంజ్ అవ్వకుండా మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంతే ఎరుపుదనంగా ఉంటుంది. అదే బయట అయితే మినిమం ఒక ఐదు ఆరు నెలలు ఉన్నా ఉంటుందండి. ఇలాగా చూస్తున్నారు కదండి, ఇలా బాటిల్లో స్టోర్ చేసేసుకోవాలి. సో ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది, దోశల్లోకి, ఇడ్లీల్లోకి, అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి. మ్యాక్సిమం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి, మీకు కలర్ కానీ ఏదైనా సరే చేంజ్ అవ్వదు. వన్ ఇయర్ దాకా ఈ పచ్చడి బాగుంటుంది. చూస్తున్నారు కదండి, మీరైతే కంపల్సరీగా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలాగుందో నాకైతే కంపల్సరీగా చెప్పండి. మా ఛానల్కి మీ సపోర్ట్ అనేది మా ఛానల్కి ఎప్పుడూ ఉండాలి.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈరోజు చేసిన అల్లం నిల్వ పచ్చడి. మీకు గనక నచ్చినట్టయితే ఖచ్చితంగా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.